శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనం. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న క్రైస్తవ సహోదరి సహోదరులు విశ్వాసులందరినీ ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు యథార్థ హృదయులు. యథార్థమైన మాటలు మాడు మాట్లాడుచు ప్రభువును కొనియాడాలి, కీర్తించాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము అని అనేక మార్లు ఈ సామెతల గ్రంథాల్లో మనం చూడగలం. హృదయంలో దేవుడు నివసించాలని ఆశిస్తున్నాడు. క్రైస్తవ జీవితం యథార్థవంతమైన జీవితం జీవించి దేవునికి మహిమ తేవాలి. అంత మాత్రమే కాదు కానీ నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము అని. అనునిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు గల వారికి కృప ఆవరించి ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వివేచనకు ఆధారము, మూలము అని అనేక సార్లు వాక్యంలో మనం చదవగలం. కాబట్టి మన దైనందిన జీవితంలో నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని దేవుడు విని సంతోషించేవాడు. చక్కని ప్రవర్తన కలిగి ప్రభువుకు మహిమ తెచ్చేవారుగా నివసించాలి. ప్రభు ఆశిస్తున్నాడు. నీ నా విశ్వాస జీవన ప్రయాణంలో దేవునికి భయపడుతూ భయభక్తులు కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రభువుకు మహిమ తెచ్చేటటువంటి కుమార్తెగా కుమారునిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.